హైదరాబాద్లో గంజాయి కేసు రాజమండ్రి రాజకీయాల్లో రగడగా మారింది. నిందితులుగా పట్టుబడిన వారి విషయంలో వైసీపీ, టీడీపీ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. కూకట్పల్లి వద్ద ఇటీవల గంజాయి పట్టుబడిన కేసులో తెలంగాణ పోలీసులు రాజమండ్రికి చెందిన యువకుడిని అరెస్ట్ చేశారు. ఆ వ్యక్తికి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గంజాయి డాన్ అంటూ MP Margani Bharat ఫైర్ అయ్యారు. అయితే ఇదే కేసులో అరెస్టు చేసిన మరో యువకుడు ఎంపీ భరత్ అనుచరుడంటూ కౌంటర్ వీడియోను టీడీపీ విడుదల చేసింది. ప్రస్తుతం రాజమండ్రి అసెంబ్లీ బరిలో తలపడుతున్న యువ నేతల మార్గాని భరత్, ఆదిరెడ్డి వాసు మధ్య ఈ వ్యవహారం హాట్ హాట్ గా మారింది. ఇదిలా ఉంటే తనపై భరత్ చేసిన ఆరోపణలను ఆదిరెడ్డి వాసు ఖండించారు.
సార్ నమస్తే సార్, చెప్పండి సార్.
అదే అదే ఇప్పుడు ఆ రాజమండ్రిలోని క్రైమ్ అయ్యింది కదా, ఆ, ఆ, ఈ చోటు అలాగే వాళ్ళ స్నేహితులు ఇద్దరిని తీసుకొచ్చినట్లున్నారు.
అవును,
ఏంటి సార్ ఇష్యూ అది?
అది ఎన్డిపిఎస్ అంటే గాంజా కేసు.
ఆ, ఆ,
అయితే ఇవి చోటు వాళ్ళ చోటు వాళ్ళకి ఒక లవర్ ఉంది ఇక్కడ.
ఆ,
ఆ లవర్ వాళ్ళ అన్న దివేష్ అని చెప్పేసి వాళ్ళ అన్న, వాళ్ళ అన్నకు వీళ్ళకి మధ్యలో క్లాసెస్ ఉండి వాళ్ళ అన్నని ఏదో ఇరికియాలని చెప్పేసి వాని కార్లో గాంజా పెట్టి
ఉమ్, ఉమ్,
వాడిని ఇరికియాలని చెప్పి ప్రయత్నం చేసిర్రు.
వీళ్ళు ఇరుక్కున్నారు.
వాళ్ళ ఆ, వీళ్ళు ఇరుక్కున్నారు.
ఆ,
ఇక తర్వాత వచ్చేసి చోటు నేను చేయలేదు అది ఇది అని చెప్పి అన్నాడు.
ఉమ్,
బట్ ఏంటంటే ఈ ఎవరైనా జాకీ అని ఉన్నాడు, జో చోటు వాళ్ళ ఫ్రెండ్,
ఉమ్, స్నేహం స్నేహితుడు.
స్నేహితుడు, వన్ ఫ్రెండ్, చోటు ఫ్రెండ్, వన్ ఫ్రెండ్ త్రూ అంతా చేయించారు.
ఆ, ఉమ్,
ఒక ఫైవ్ సెవెన్ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు దాంట్లో.
ఉమ్. అంటే వీళ్ళైనా వ్యాపారం చేస్తూ దొరికారండి లేకపోతే స్నే-
అయితే ఏదైనా క్లి లేదు లేదు వ్యాపారం లేదు, ఈ జస్ట్ ఈ పర్సనల్ ఇష్యూలనే ఇది జరిగింది అంతే. జస్ట్ వాడిని ఏదో అంటే ఇట్లా పెట్టేసి చేస్తే వాని మీద కేసు అయ్యి జైలుకు పోతాడు అని ఇంటెన్షన్ తో
ఉమ్, రివెంజ్ అంతే, అమ్మాయి వాళ్ళ అన్నయ్యని ఏడిపించడానికి.
ఆ రివెంజ్ చే ఆ, దానికి ఏంటంటే వీళ్ళు వేరే ఏదైనా ఐటమ్ వాడుకున్నా బాగుండు, కానీ గాంజాయిని వాడుకున్నారు.
ఉమ్,
అట్లా అది సివియర్ అయిపోయింది.
Okay sir.
Issue అంతా అదే. కాకపోతే వీళ్ళు సప్లై చేసేటోళ్ళు కాదు, స్మగ్లింగ్ చేసేటోళ్ళు కాదు,
అదే అదే సార్.
వాళ్ళ ఫ్రెండ్ లవర్ కోసం అట్లా చేసిరా.
ఓకే. వాళ్ళు ఇప్పుడు రిమాండ్కి వెళ్ళిపోయారండి అంతా?
ఓకే, అవును వెళ్ళిపోయారు, రిమాండ్కి వెళ్ళిపోయారు.
ఓకే.
హైదరాబాద్ లో గంజాయి కేసు రాజమండ్రి రాజకీయాల్లో రగడగా మారింది. నిందితులుగా పట్టుబడిన వారి విషయంలో వైసీపీ, టీడీపీ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. కూకట్పల్లి వద్ద ఇటీవల గంజాయి పట్టుబడిన కేసులో తెలంగాణ పోలీసులు రాజమండ్రికి చెందిన యువకుడిని అరెస్ట్ చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి వాసు గంజాయి డాన్ అంటూ MP Margani Bharat ఫైర్ అయ్యారు. ఇదే విషయంపై తను కూడా సెటైర్లు వేసినట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
పోలీసులు అదుపులో ఉండడంతో వారు దిగినటువంటి గతంలో ఎంపీ భరత్ దిగినటువంటి ఫోటోలు కావచ్చు, లేదంటే టీడీపీ నేత ఆదిరెడ్డి వాసుతో దిగినటువంటి ఫోటోలు ప్రస్తుతం ఈ రాజకీయంలో రగడగా మారాయి. ఇరు వర్గాలు కూడా ఒకరి ఫోటోలు ఒకరు చూస్తూ ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. అయితే సాధారణంగా తొలుత ఎంపీ భరత్ ప్రస్తుతం రాజమండ్రి ఎమ్మెల్యే సిటీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్నారు. ఆయన టీడీపీకి చెందినటువంటి ఆదిరెడ్డి వాసుతో దిగిన ఎవరైతే కూకట్పల్లి కేసులో పట్టుబడినటువంటి ఒక యువకుడితో దిగినటువంటి ఫోటోను చూపిస్తూ గంజాయికి డాన్ గా ఆదిరెడ్డి వాసు మీద విమర్శలు చేయడం జరిగింది. అదే క్రమంలో ఆదిరెడ్డి వాసు స్పందించారు. గతంలో భరత్ మీద భరత్ తో దిగినటువంటి అదే గ్యాంగ్ లో మరొకరు ఎంపీ భరత్ తో దిగినటువంటి ఫోటోలను ఆదిరెడ్డి వాసు చూపిస్తూ కూడా ఎంపీ భరతే గంజాయి బ్లేడ్ బ్యాచ్ ను ప్రోత్సహిస్తున్నారని చెప్పి కొద్ది కొద్దిసేపటి క్రితమే రాజమండ్రిలో భరత్ మీద ఫైర్ అయినటువంటి సందర్భం కనిపించింది. ఎన్నికలకు ముందు రాజమండ్రి రాజకీయం గంజాయి బ్లేడ్ బ్యాచ్ అంశాల మీద చుట్టూ తిరుగుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. ఒకరి మీద ఆరోపణలు చేసుకుంటూ ఉన్నారు. కానీ కూకట్పల్లి పోలీసులు ఇచ్చినటువంటి అంశం మాత్రం మరొకటి. ఏదైతే తన పవర్ విషయంలో ఇబ్బంది పడుతున్నటువంటి అన్నయ్యను ఇబ్బంది పెట్టేందుకు ఒక వ్యక్తి యువకుడు చేసినటువంటి గంజాయి ఏదైతే కారులో పెట్టి అతను ఇరికించాలనుకున్నారో ఆ ఆ కారులో పెట్టేటువంటి ఇరికించే క్రమంలో యువకులే ఇరుక్కున్నటువంటి సందర్భం కనిపించింది. కానీ అది వ్యక్తిగత కేసుగా పక్కనకు పోయి రాజకీయ రాజకీయ రాజమండ్రి రాజకీయాల్లో ప్రస్తుతం రంజుగా మారిందని చెప్పాలి. ప్రస్తుతం అయితే ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటున్నారు. గంజాయికి బ్యాగ్ బ్యాచ్ కి మాకు సంబంధం లేని ఒకరికొకరు చెప్పుకుంటున్నా ఈ యువకులు పట్టుబడినటువంటి యువకులతో దొరికినటువంటి ఫోటోలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆధారంగా చూపిస్తూ ఎంపీ భరత్, టీడీపీ నేత ఆదిరెడ్డి వాసు ఒకరికొకరు రాజమండ్రి సిటీ నియోజకవర్గ ప్రజలకు వాట్ అంటే తమ అభిప్రాయాలను చెప్తున్నటువంటి సందర్భంలో రానున్నటువంటి ఈ ఎన్నికల్లో ఎవరికి ప్లస్ అవుతుంది మైనస్ అవుతుంది అనేది చూడాల్సి ఉంది. కానీ ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేస్తున్నటువంటి విధానం వేరు, కూకట్పల్లిలో నమోదైనటువంటి విధానం వేరు అనేది మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది వాళ్ళకి.
Right right Ganesh, thank you.